పెళ్ళవగానే ఇండియా నుండి అమెరికా తీసుకెళ్ళిపోవడంతో ఆమె దగ్గర బట్టలు కూడా ఉండవు. అడగడానికి తోడుగా ఒక మనిషి కూడా లేరు. అప్పుడే వర్కర్ సిరి ఉన్న రూమ్ దగ్గరికి వచ్చి డోర్ కొడుతుంది. అందరూ తెల్ల మొహాలే. అతన్ని చూస్తేనే ఆరడుగుల దూరం పారిపోతుంది. ఇప్పుడు డోర్ ఎవరు కొడుతున్నారు అర్థం కాక బిక్కమొహం వేసుకొని మెల్లగా అడుగులో అడుగు వేసుకుంటూ వెళ్ళి డోర్ ఓపెన్ చేస్తుంది. అనుకున్నట్టే డోర్ ఓపెన్ చేసేసరికి ఎదురుగా తెల్లతోలు బెదురు కళ్ళతో ఆమె వైపు చూస్తూ మళ్ళీ డోర్ క్లోజ్ చేయబోతుంటే అక్క అని పిలుస్తుంది. అక్క అని పిలుస్తుంది? అమ్మాయికి తెలుగు మాట్లాడడం కూడా వచ్చా అన్న షాక్తో సిరి బిగుసుకుపోతే సారీ మేడం అక్క అని పిలిచినందుకు అంటూ క్యూట్గా చెప్పి సార్ ఈ శారీని మీకు ఇవ్వమన్నారు ఫస్ట్ నైట్ కోసం అనేసి ఎగిరి గంతులేస్తున్నట్టు వెళ్ళిపోతుంది. సిరి ఫస్ట్ నైటా అని షాకింగ్గా చేతిలో ఉన్న శారీని వణుకుతున్న చేత్తో పిడికిట బిగించి పట్టుకుంటుంది. సిరి టైం అంతా ఆ శారీని పట్టుకొని నలిపేసినట్టు అయిపోతే రూమ్ డోర్ దగ్గర నిలబడి షార్పుగా చూస్తున్నాడు. అక్కడ మహీధర్ ఉన్నాడని కూడా ఆమెకి తెలీదు. అతడి వైపు అసలు చూడకపోయేసరికి ఆమెకు ఎదురుగా వెళ్ళి నిలబడ్డాడు. ఏదో లోకంలో ఉన్న సిరికి మహీధర్ అలా సడన్గా వచ్చినట్లు అనిపించి కంగారుగా బెడ్ దిగి నిలబడుతూ షర్ట్లెస్గా ఉన్న అతన్ని చూడలేక తలదించేస్తుంది. శారీ కట్టుకోవడం రాదా అని అడిగాడు. వచ్చు అంటూ తల ఊపింది. కానీ నోరు తెరిచి మాట్లాడదు. తొందరగా వెళ్ళి ఫ్రెష్ అయ్యిరా, నీకోసం నేను వెయిట్ చేయాలా? టూ మినిట్స్ టైం ఇస్తున్నా, కమ్ ఫాస్ట్ అనేసరికి ఒక నిమిషం కూడా లేట్ చేయకుండా వాష్రూంలోకి పరిగెత్తింది. అతని ప్రవర్తన సిరికి ఏం అర్థం కావట్లేదు. లేట్ చేస్తే ఏమంటాడో అనుకొని ఫాస్ట్గా ఫ్రెష్ అవుతుంది. శారీని కట్టుకొని హాల్లోకి వచ్చేంతలో ఎవరివో నవ్వులు హాల్లో. ఒక అమ్మాయి అబ్బాయి ఇండియన్స్ అనుకుంటా. వాళ్ళని చూసి పలకరించకపోతే బాగోదని దగ్గరకు వెళ్ళి నిలబడితే సిరిని శారీలో చూసిన మహీధర్ సెక్సీ సిరి అని నవ్వుతూ అన్నాడు. చాలా ఏళ్ల తర్వాత అతని నోటి నుండి ఆమె పేరు వింది. పెదవుల్లో నవ్వు చూసింది. మనసుకి సంతోషంగా ఉన్నా ఏదో బాధ తొక్కిసలాడుతుంది. మీకోసం కాఫీ తీసుకొనొస్తాను అని చెప్పి మెల్లగా కిచెన్ వైపు వెళ్ళింది. She your wife అని షాక్గా అడిగాడు అందులో ఒకతను. ఎస్ అన్నాడు నార్మల్గానే. సో హాట్ డియర్, అందుకే నాకు ఇండియన్ గర్ల్స్ అంటే చాలా ఇష్టం. అన్నింటిలో పర్ఫెక్ట్గా ఉంటారు అన్నాడు. ఆ మాటకి అక్కడ ఉన్న ఇండియన్ అమ్మాయి అతడి థైస్ని పట్టుకొని నొక్కుతుంటే ఆత్రం ఆపుకోలేక అక్కడే కిస్ చేసుకోవడం మొదలుపెట్టారు. కాఫీ తెచ్చిన సిరి హాల్లో జరుగుతుంది చూస్తుంటే చేతులు వణికిపోతూనే చేత్తోనే ట్రే గట్టిగా పట్టుకొని అలాగే నిలబడిపోయింది. ఆమె పట్టీలు చప్పుడు విన్న మహీధర్ సిరి దగ్గరకు రాకపోయేసరికి నిల్చుంటే అతడే ఆమె దగ్గరికి వెళ్ళాడు. ఆమె చేతిని తాకుతూ ట్రే అతని చేతిలోకి తీసుకున్నాడు.
We are going అంటూ కిస్ చేసుకున్న వాళ్ళు పై ఫ్లాట్కి వెళ్ళిపోవడంతో మిగిలిన వాళ్ళకి అందించాడు. ధీరజ్ రేపు మీటింగ్ ఉంది, స్టాఫ్ని తీసుకొనిరా అని అంటూ ఇంకా నిలబడి ఉన్న సిరిని ఒడిలోకి లాక్కున్నాడు. గెస్ట్ల ముందు మహీధర్ అలా బిహేవ్ చేయడం ఆమెకు అస్సలు నచ్చడం లేదు. ఏమండి అంటూ ఇబ్బందిగా అతని నుండి దూరం అవ్వాలి అనుకుంటే సిరిని సీరియస్గా చూస్తూ ఇంకా గట్టిగా పట్టుకున్నాడు. ఇప్పటి వరకు ఒక్కసారి కూడా ఆమెను తాకలేదు. అతడి స్పర్శకి ఆమెలో ఏదో మైకం అలుముకుంది. ఇన్ని రోజులు దాచి ఉంచిన ఫీలింగ్స్ ఒక్కొక్కటిగా బయటకి వస్తుంటే మహీధర్కు చుట్టూ ఉన్న వాటితో సంబంధం లేనట్టుగా కిస్ చేసుకోవడానికి ఆమె పెదవుల వైపు మొగ్గు చూపుతున్నాడు. కంట్లో నుండి నీళ్లు కారిపోతుంటే మహీధర్ కాలర్ పట్టుకుని కళ్ళు గట్టిగా మూసుకుంది. సోఫాలో ఉన్న వాళ్ళు వారి పొజిషన్ చూసి అతని ఫీలింగ్స్ ఏంటో అర్థమయ్యేసరికి you carry on bro, enjoy అంటూ ధీరజ్ తెల్ల తోల్ని వెంట పెట్టుకొని పోయాడు. హేయ్ ఎందుకు ఏడుస్తున్నావు అన్నాడు. సిరి కళ్ళు తెరుస్తూ అతన్ని చూస్తుంటే don't irritate me, అడిగిన దానికి ఫాస్ట్గా ఆన్సర్ చేయమని సీరియస్గా అన్నాడు. ఇంచు దూరంలో ఆగి ఉన్న అతడి ముఖం కోపంతో ఎర్రగా అయిపోయి ఉంటే ఆమెకు మాటలు రావట్లేదు. నేను టచ్ చేస్తే నీకు నచ్చడం లేదా? అడిగాడు. బెదిరే కళ్ళతో చూస్తూ ఏ సమాధానం ఇవ్వాలో అర్థం కాక ఊపిరి భారం కాగా మహిధర్ షర్ట్ని పట్టి ఆమె చేయి వణికిపోతూ ఏడుపాపుకుంటూ ఇంకా మౌనంగా ఉంది. ఆమె సైలెంట్ అతన్ని మరింత ఉద్రేకిస్తుంటే అతడి చేతి కింద ఉన్న ఆమె నడుముని గట్టిగా నొక్కుతూ అడిగితే అవుననో కాదనో చెప్పి చావు, ఇలా సైలెంట్గా ఉంటే నాకు మండుతుంది అని పళ్ళు బిగబడుతూ సీరియస్గా అంటున్నాడు. సో సారీ అండి అంది మెల్లగా. నీ సారీ ఎవడికి కావాలి? అడిగిన దానికి ఆన్సర్ ఇవ్వు. నేను టచ్ చేస్తే నీకు కోపం వస్తుందా? Because you are crying. లేదు అంటూ తల ఊపేసరికి మళ్ళీ అని అంటూ సీరియస్గా చూశాడు. ఆ చూపులకి జడిసి టక్కున లేదు అని నోటితో జవాబిచ్చింది. అని రిలాక్స్ అవుతూ ఇంకోసారి నేను టచ్ చేసేటప్పుడు ఏడవకు, నాకు ఏడ్చే వాళ్ళంటే ఇరిటేట్ ఓకేనా అని కూల్గా అంటూ ఆమెనెత్తుకొని బెడ్రూమ్ వైపు అడుగులు వేశాడు. ఆమె మనసులో ఎన్నో సందేహాలు. బావని పెళ్లి చేసుకోవడం ఇష్టమేనా అని తండ్రి అడిగినప్పుడు కాదనలేకపోయింది. ఏనాడు మాట్లాడకపోయినా అతనంటే కొద్దిగా సదాభిప్రాయం ఉండటం వలన నమ్మకంతో మూడు ముళ్ళు వేయించుకుంది. కానీ ఏడ్చే హక్కు కూడా ఆమెకు ఇవ్వకపోతుంటే భారమైన ఆమె మనసు మౌనంగా రోదిస్తూ అతని భుజం మీద తల వాల్చేస్తుంది. అతనికి మాత్రం ఆమె అలా చొరవగా అతని భుజం మీద తల పెట్టుకోవడం నచ్చి రూమ్ డోర్ని కాల్తో క్లోజ్ చేస్తూ ఆమెను బెడ్ మీదకు చేర్చాడు.
టైం తీసుకుందామని చెప్పాలని అనుకుంటుంది. కానీ అలా అంటే ఇష్టం లేదా అని ప్రశ్నిస్తాడు. అప్పుడు ఏం చెప్పాలో తెలియట్లేదు. ఆమె నడుం మీద అడ్డుగా కూర్చొని అతను షర్టు విప్పుతుంటే సిగ్గు, భయం కలగలిసి అతడి వైపు చూడలేక మొహం పక్కకు తిప్పేస్తుంది. ఏయ్ అంటూ ఆమె బుగ్గలు పట్టుకొని ముఖాన్ని అతనికి స్ట్రెయిట్గా పెట్టుకున్నాడు. నిమిషాల్లో వేరియేషన్ చూపిస్తున్న అతని బిహేవియర్ ఆమెను పిచ్చిదాన్ని చేస్తుంటే షర్ట్ వేరు చేశాక ఆమె వంటి మీద ఉన్న చీరని విప్పే ప్రయత్నం చేస్తున్నాడు. అతను చీర అడ్డదిడ్డంగా లాగేసరికి పిన్ అతడికే గుచ్చుకుంది. షట్ అని అరుస్తూ నొసలు చిట్లించి చిన్నగా వేలిని దులుపుతుంటే ఏమైందండీ అంటూ కంగారుగా అతని వేలిని పట్టుకొని చూసింది. సెకండ్ లేట్ చేయకుండా ఆ వేలిని నోట్లో పెట్టి నాలుకతో చప్పరించింది. కేరింగ్తో చేసిన పనికి అతడు మనసు ఇంకో విధంగా అర్థం చేసుకుంటూ నువ్వు బాగా స్లో ఏమో అనుకున్నా, పర్లేదు ఫాస్టే ఉన్నావు అని కన్నింగ్ వాయిస్తో అంటూ ఒక నిమిషం కూడా ఆలస్యం చేయకుండా ఆమె లిప్స్ అందుకుంటాడు. అతని మాటలు ఆమెకు అర్థమయ్యేలోపు అతను పెదాలతో మొదలుపెట్టిన యుద్ధం ఆమె ఆలోచనలని, ఊపిరిని ఉక్కిరిబిక్కిరి చేసేస్తూ బెడ్ షీట్ని పిడికిట బిగించింది. చాలాసార్లు లైవ్లో చూశాడు పబ్లిక్ సెక్స్. ఎప్పుడూ అదుపు తప్పని అతని హృదయం ఆమె దగ్గర మాత్రమే ఎందుకు అదుపు తప్పుతుందో అతనికి తెలియట్లేదు. ఆలోచించే స్థితిలో కూడా లేడు. అధర సయ్యాట నుండి వేరయి మెడమీద పెదవులతో రాస్తూ why are you so sexy అని అడిగాడు హస్కీ వాయిస్తో. అలాంటి మాటలు ఆమెకి కోపాన్ని కలిగిస్తున్నా కష్టంగా ఓర్చుకుంటుంది. మెడమీద ముద్దులు పెడుతూ ఆమెని మైకంలోకి నెడుతుంటే ఎన్నో రంగులు ఊహించుకున్న ఆమె కళ్ళలో కేవలం నలుపు రంగు మాత్రమే కనపడి కళ్ళు మూసుకుంది. మెడమీద కసిగా ముద్దు పెట్టి పంటి గుర్తులు పెడుతున్నాడు. ఆమె ఎత్తులు భారంతో ఊగిపోతుంటే ఆమె అందాలు అతన్ని మత్తులోకి దించుతుంటే ఒకదాన్ని చేత్తో నొక్కుతూ ముద్దులు కురిపించి ఘాటుగా పంటి గుర్తు దింపాడు. అది పంటి గుర్తు కాదు అనడానికి గుర్తుగా సున్నితమైన శరీరం కందిపోయింది. కోరికల కొలిమిలో మునిగి తేలుతున్న అతనికి అవి కానరావు. నొప్పిని భరిస్తున్న ఆమెకు మాత్రం ముళ్ళకంపల మీద నడుస్తున్నంత బాధ. ఆమె గుండెల మీద ఉన్న తాళిని మీదకు విసరడం వలన సిరి ముఖం మీద పడుతుంది. ఆ తాళి విలువ, ఈ బంధం విలువ ఆమెకు తెలుసు. ఆ రెండూ ఆమెని ఈ క్షణం కట్టిపడేస్తుంటే మౌనంగా రోదించడం తప్పించి ఏమీ చేయలేని దీన పరిస్థితి ఆమెది. భుజం మీదంతా ముద్దుల వర్షం కురిపిస్తున్నాడు. నచ్చిన చోట పళ్ళతో కొరుకుతున్నాడు. ఆలస్యం చేస్తున్న కొద్దిగా అతనిలో కోరిక ఎక్కువవుతుంటే ఆమెని తనలో కలిపేసుకున్నాడు. అది భరించడం ఆమె వల్ల కాలేకపోతుంది. ఏవండీ అని చాలా లో గొంతుతో పిలిచింది. ఆ స్వరం అతన్ని ప్రేరేపిస్తుంటే తాపంలో ఉన్న అతను ఆమె వైపు చూశాడు. కన్నీళ్లకు ఎంత అడ్డుకట్ట వేయడానికి ప్రయత్నించినా అవి పొంగి పొర్లుతూ అతని ముందు బయటపడిపోతున్నాయి. ఆమె ఏడుపు చూసి you don't like it? అడిగాడు అదే పొజిషన్లో ఉండి. అతి కష్టం మీద నోరు విప్పుతూ పెయిన్ అని అంది. ఫస్ట్ టైం అలాగే ఉంటుంది. అలవాటైతే ప్రాబ్లం ఉండదులే అని బేస్ వాయిస్తో అంటూ ఆమె పెదవులు అందుకొని ఆమె థైస్ని నొక్కుతూ కదలికలు మార్చాడు. ఒక్కసారైనా ప్రేమతో ఆమె కళ్ళలోకి చూస్తే కౌగిలించుకొని బాధని కరిగించేయాలనుకుంది. అతడు చూసింది లేదు, ఈమె తాకింది లేదు. బెడ్ షీట్ని బిగించిన పిడికిలి అలాగే ఉండిపోయింది. ఎప్పటికో అలసిపోతూ ఆమె పక్కన చేరి వెనుక నుండి హత్తుకున్నాడు. ఆమె తండ్రి మొబైల్లో చాలాసార్లు చూసింది అతడు చిన్నప్పటి వీడియోస్. ఎంత క్యూట్గా ఉన్నాడు అనుకుంది. ఇప్పుడు అతను ఆమె పక్కన అలసిపోతూ నిద్రపోతున్నాడు. మనసులో బావా అని ప్రేమగా అనుకుంది. కానీ పెదాలపై విరక్తి నవ్వు చేరింది. మెదడుకు అలుపే లేదా అన్నట్టు ఆమె ఆలోచనలు సముద్రాలు అవతల ఉన్న కుటుంబం వైపు సాగదీస్తోంది. కానీ శరీరం పూర్తిగా అలసిపోయింది. అలవాట్లేని అతడి వేగానికి తట్టుకోలేక శరీరం పూర్తిగా నిస్సహాయంగా అయిపోయింది. పక్కనే ఆదమరిచి నిద్రపోతున్న అతని వైపు చూస్తుంది. నాన్నకు మీరంటే ప్రాణం. మాకన్నా మీ గురించే ఎక్కువ ఆలోచిస్తారు. మీలో అంతగా ఏముందో తెలియట్లేదు గానీ ఎదుటివారిని అర్థం చేసుకునే గుణం మాత్రం లేదని తెలుస్తోంది. మన లైఫ్ ఎలా ఉంటుందో అర్థం కావట్లేదు అండీ. అమ్మా భయమేస్తుంది. నాకు నీ బ్లెస్సింగ్స్ అందించవా? అని చనిపోయిన తల్లిని తలుచుకుంటూ కంటి నుండి కారుతున్న కన్నీటిని అలాగే స్వేచ్ఛనిచ్చి భారంగా కళ్ళు మూసుకుంటుంది. విండో నుండి సూర్యకిరణాలు రూంలో వెలుగులు నింపగా వేకువజామున లేచే అలవాటు ఉన్న ఆమెకు మెలకువ వస్తుంటే ఒళ్ళంతా పట్టేసినట్టు అనిపించి ఇంచు కూడా కదలలేకపోతుంది. కళ్ళు తెరిచి చూసేటప్పటికి ఆమెను చుట్టుకొని అతడు హాయిగా నిద్రపోతున్నాడు. ఏవండీ అని అతడి భుజం మీద తడుతున్నా లేవట్లేదు. జారవిడిచి ఉన్న జాకెట్ భుజం మీదకు ఎత్తుకుంటూ కష్టంగా అతన్ని నెడుతుంటే ఏయ్ don't disturb అని నిద్రలో కూడా బేస్ వాయిస్తో అంటూ ఆమెను ఇంకా దగ్గరకు లాక్కున్నాడు. ఆమె నడుముకి తగులుతున్న అతని వెచ్చని ఊపిరికి సతమతమవుతూ అతని మొహాన్ని కొంచెం దూరం జరుపుతోంది. ఆమె గాజుల చప్పుడు నిద్రకు భంగం కలిగిస్తుంటే చిన్నగా కళ్ళు తెరిచి చూశాడు. ఎదురుగా అందంగా కనిపిస్తున్న బొడ్డు అతని నిద్రని పోగొట్టి కోరికను నిద్రలేపింది. ఆలస్యం చేయకుండా దానిమీద ముద్దు పెట్టి ఆమె వైపు చూశాడు. సున్నితంగా తగులుతున్న అతని స్పర్శకు ఆమెలో ఓ వైపు భయం, మరోవైపు బిడియం కళ్ళు మూసుకొని ఉంది. పెదవులు వణుకుతున్నాయి. కళ్ళు మూసుకొని పెదవిపై పుట్టుమచ్చ చూస్తూ ఏయ్ అని స్మూత్ వాయిస్తో పిలిచాడు. కళ్ళు తెరిచి బెదిరే కళ్ళతో మరోసారి ఆమెను ఆక్రమించుకునేందుకు చూస్తోంది. Don't panic, it's provoking me అని కిల్లింగ్ స్మైల్తో ఆమె పెదవి గట్టిగా పట్టుకున్నాడు. సున్నితంగా కిస్ చేస్తూ మరోసారి ఆమెను ఆక్రమించేందుకు సిద్ధమవుతున్నాడు. అతడి గరుకైన చేతులు ఆమె శరీరం మీద నాట్యమాడుతుంటే ఆ బాధని మళ్ళీ తట్టుకునే శక్తి లేక అతన్ని టచ్ చేస్తుంది. కండలు తిరిగిన ఛాతీ మీద చేతిని పెట్టి ఉన్న కొద్దిపాటి బలంతో అతన్ని నెడుతుంటే ఆమె చేతిని పక్కకు తోసి థైస్ని నొక్కుతూ మరోసారి ఆమెలోకి ప్రవేశించాడు. గది అంతా ఇద్దరి నిట్టూర్పులతో నిండిపోయింది. ఒళ్ళు నొప్పులు కాస్త మంట పెట్టడం మొదలయింది. ఆమె శరీరం మీద కదులుతున్న అతన్ని చూస్తుంటే మొదటిసారి కోపం. ఆ కోపాన్నంతటినీ పంటికింద దాస్తూ మరోసారి తన శరీరం అర్పించక తప్పలేదు. కాసేపటికి దూరమై thanks అన్నాడు. Thanks దేనికి? అని ఆశ్చర్యంగా చూస్తూ అంది. Thanks కాకుండా ఇంకేమైనా ఎక్స్ పెక్ట్ చేస్తున్నావా? సర్కాస్టిక్గా అడిగాడు. నిర్జీవమైన నవ్వుతో అతన్ని చూసి నవ్వింది. అతడి దృష్టిలో భార్యకు ఉన్న విలువ, వేశ్యకు ఉన్న విలువ ఒక్కటే అని ఈ క్షణం అర్థమైపోయింది. దుఃఖం ఆపుకోలేక గుండెలను చేత్తో కప్పుకుంటూ కిందపడి ఉన్న చీరని చుట్టుకుని వాష్ రూమ్ లోకి వెళ్ళిపోయింది. ఎంతసేపు ఏడ్చిందో ఆమెకే తెలియదు. కొన్ని గంటల తర్వాత బయటకు వచ్చింది. బట్టలు లేకపోవడంతో తడిచిన చీరనే ఒళ్ళంతా చుట్టుకుని దానిమీద టవల్ కప్పుకుని ఉంది. వాష్ రూమ్లో ఏమైనా నిద్రపోయావా? రావడానికి ఇంతసేపు ఏంటే? పళ్ళు కొరుకుతూ హెయిర్ రఫ్ చేసుకుంటూ అడిగాడు. బాగా మురికైపోయానండీ. అందుకే చాలాసేపు చేయాల్సొచ్చింది అని ఎటోవైపు చూస్తూ బదులిచ్చింది. వాట్? అంటూ అర్థంకాని మొహం వేసుకుని చూశాడు. ఏం ఏం లేదు అని తడబడుతూ మీరేమీ అనుకోకపోతే ఇక్కడ వర్క్ చేసే ఒక తెలుగమ్మాయి ఉందిగా తనని పిలుస్తారా? ఇబ్బందిగా తలదించుకుని అడిగింది. ఇప్పుడు తనతో నీకేం పని? అంటూ ఆమె చుట్టుకున్న టవల్ని లాక్కుని అతడి భుజం మీద వేసుకున్నాడు. బట్టలేం లేవు. అందుకే. ఓకే ఓకే అర్థమైందిలే నా కబోర్డ్ లో కొన్ని శారీస్ ఉన్నాయి. నీకు నచ్చింది తీసుకో అనేసి మారు మాట్లాడకుండా వాష్ రూమ్ లోకి వెళ్ళిపోయాడు. ఇప్పటివరకు అతడిపై కోపం మాత్రమే కలిగింది. కానీ ఈ క్షణం అనుమానం కూడా కలిగింది. ఎవర్నైనా ప్రేమిస్తున్నాడా అనుకుంది. ఆ ఊహ మదిని తాకుతున్నా ఆయుధాల్లేకుండా గుండెని కోస్తున్నంత బాధ. కళ్ళు తుడుచుకుని వచ్చేస్తాడేమో అన్న భయంతో ఫాస్ట్గా చీర కట్టుకుని అతను ఏ డ్రెస్ వేసుకుంటాడో తెలియక ఒక ప్యాంటు షర్టు బెడ్ మీద ఉంచి కిచెన్ వైపు దారితీసింది. లంచ్ ప్రిపేర్ చేయడానికి సరుకులేమీ లేకపోయినా ఉన్న వాటితో సర్దిపెట్టుకుంటూ ఉప్మా చేయడానికి రెడీ అయింది. సాయంత్రం మీటింగ్ ఉంది. అందరికీ చెప్పి నువ్వు కూడా తొందరగా రారా అని కాల్ మాట్లాడుతూ వెనుక నుండి ఆమె నడుము చుట్టూ చేయి వేశాడు. ఆ పక్కనే ఉన్న వర్కర్ వారికి ప్రైవసీ ఇచ్చి వెళ్ళిపోతే. అతని టచ్కి ఒళ్ళు జల్లుమని చేతిలోని గరిట జారవేస్తోంది. యా! ప్రాజెక్ట్ డీటెయిల్స్ చెప్పారు. వాటి గురించి ఇన్ స్ట్రక్షన్స్ ఇవ్వడానికి ఈ మీటింగ్. ఇక కాల్ కట్ చేయరా ఇడియట్ అని సీరియస్ అవుతూ మత్తుగా ఆమె ప్రెజెన్స్ ఫీలవుతూ మెడవంపులో ముఖం పెట్టాడు. మొబైల్ని కిచెన్ స్టాండ్ మీద పెట్టేస్తూ ఒక్కసారిగా ఆమెని ముందువైపుకు తిప్పుకున్నాడు. ఆ కంగారులో బావా అని పిలుస్తూ అతని షర్ట్ పట్టుకుంది. ఆమె ఊపిరి ఎంత ఫాస్ట్గా తీసుకుంటుందో కదులుతున్న ఆమె ఎద చూస్తేనే తెలిసిపోతుంది. ఎందుకు అంత స్ట్రెస్ అవుతున్నావు? నేనే కదా! కూల్ అంటూ ఆమె మెడమీద ముద్దు పెట్టాడు.
ఏవండీ అని చిన్నగా పిలుస్తూ ఇబ్బంది పడుతుంటే don't talk అని బేస్ వాయిస్తో ఆమెని కిచెన్ ప్లేట్ మీదకు ఎక్కించి కిస్ పెట్టడానికి దగ్గరకు జరిగాడు. మహీధర్ భుజాల మీద చేతులను బిగించి కళ్ళు గట్టిగా మూసి ఉంది. హ్మ్ అని నిట్టూరుస్తూ ఆమె నుండి దూరం జరిగి చేతులు కట్టుకుని షార్పుగా ఒక లుక్ ఇచ్చాడు. ఆమె బాడీ మీద అతను చేతులు దూరం అవగానే ఏదో భారం పోయినట్టు అనిపించి చిన్నగా కళ్ళు తెరుస్తుంది. సూటిగా ఆమెనే చూస్తూ ఉండేసరికి వెంటనే కిందకి తల దించేసింది. ఆమె గడ్డం పట్టుకుని పైకెత్తి ఇంకోసారి నీ ఫేస్ అలా చూసా అనుకో next time it's going to long and hard. దేని గురించి అంటున్నానో అర్థం అయిందనుకుంటా? చెమటలు పట్టేస్తుంటే మ్మ్ అని నిలువుగా తల ఊపుతుంది. Good, let's go for lunch. ఇంట్లో చేస్తున్నానండి. ఏంటి? విసుగ్గా అడిగాడు. ఉప్మా. వాట్? అని నొసలు చిట్లిస్తూ చూశాడు. కొంపదీసి ఈయనకు ఇష్టం లేదా? అత్త ఎప్పుడూ ఈయన మీద కంప్లైంట్స్ చెప్పేది తప్పించి ఇష్టాలు చెప్పేది కాదు. ఇప్పుడు ఉప్మా అన్నందుకు నన్ను ఏమీ చేయడుగా అని బెదిరిపోతూ వెనక్కి వెళ్ళిపోతుంటే. ఏం చేస్తున్నావ్ నువ్వు? అంత గట్టిగా అడిగే బదులు మెల్లగా అడిగితే అవుద్దిగా అనుకుంటూ ఏం లేదండీ ఏం లేదు. నేను వెళ్ళి రెడీ అవుతాను అంటూ ఫాస్ట్గా రూమ్లోకి పరుగు తీసింది. ఇది మరీ సెంటిమెంటల్ క్యారెక్టర్లా అనిపిస్తుంది. నా మామయ్యకు కూతురెలా అయిందో అని చిరాకు పడుతూ కిచెన్ స్టాండ్ మీద ఉన్న మొబైల్ తీసుకుంటూ లాక్ ఓపెన్ చేశాడు. తర్వాత మద్రాసు యూనివర్సిటీ స్టూడెంట్స్కి కౌన్సిలింగ్ ఇవ్వడానికి మనల్ని పంపిస్తాం అంటున్నారు వెళ్దామా? అని ధీరజ్ నుండి మెసేజ్. మొన్ననే వెళ్ళొచ్చాను మళ్ళీ ఇప్పుడు వెళ్దామా అంట. అయినా ఇక్కడ వర్క్ ఉందిగా ఇది వదిలేసి ఎలా వెళ్ళాలి? ఏంటో కొంచెం కూడా కామన్ సెన్స్ లేదు. గెట్ లాస్ట్ అని రిప్లై పెట్టాడు.